Hi, welcome to NEET parent. May 4వ తారీఖు నాడు నీట్ ఎగ్జామ్ జరిగింది. సో ఇక రిజల్టు, కీ పేపర్లు, అడ్మిషన్స్ ఎలా జరుగుతాయి, ఇలా ప్రతిదీ కూడా స్టూడెంట్ కంటే ఎక్కువ పేరెంట్ టెన్షన్గానే ఎదురు చూస్తున్నట్టు సందర్భం. సో గత సంవత్సరం మే 5వ తారీఖున నీట్ ఎగ్జామ్ జరిగింది. 29వ తారీఖున ప్రిలిమినరీ కీ వచ్చింది. గత సంవత్సరం చాలా కేసులుండి ఇబ్బంది జరిగింది. సరే, ఏమీ లేవు, ఆల్మోస్ట్ చాలా క్లియర్గానే ఉంది. సో సేమ్ అలానే జరుగుద్దని అనుకున్నప్పటికీ మనకి 29, 30 అంటే 28, 29, 30లలో ప్రిలిమినరీ కీ రావడానికి అవకాశం ఉంటుంది. దాని తర్వాత విత్ ఇన్ ఏ వీక్లో ఫైనల్కి ఎట్ the same day result వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇది నీటికి సంబంధించి. ఈ దశ తర్వాత నెక్స్ట్ దశలో మనకు కొన్ని క్లారిటీస్ వస్తాయండి. ఎందుకంటే ఇప్పటికి కూడా పేరెంట్లో కావచ్చు, స్టూడెంట్లో కావచ్చు, ఎన్ని మార్క్స్ కట్ అవుతుంది, చెప్పేది ఎంతవరకు నమ్మవచ్చు, నిజమా అబద్ధమా, కొంచెం తక్కువ మార్కులు వచ్చిన పేరెంట్ దగ్గర బాగా తగ్గుతుందనగానే ఆశలు, కొంచెం ఎక్కువ మార్కులు వచ్చిన పేరెంట్కు నిజంగా ఇంత తగ్గుతుందా, ఇంత తగ్గితే మాకు టాప్ కాలేజీలో రావడానికి అవకాశం ఉంటుంది కదా, అంటే ఎవరి సమీకరణాలు వాళ్ళకు ఉన్నాయి. సో ఏదేమైనప్పటికీ కూడా పిల్లలు బాగా రాశారు, వాళ్ళ సాయశక్తుల కష్టపడ్డారు. సో ఫలితాలు వాళ్ళకు అనుకూలంగా రావాలని, సో పేరెంట్స్ సంతోషంగా ఉండాలని అందరం కూడా కోరుకుంటాం. ఇంకా వదిలిపెడితే ఈరోజు టాపిక్లోకి వద్దాం. ఈరోజు టాపిక్ ఏంటంటే తెలంగాణలో ఉన్న కాలేజీలు ఎన్ని, ఉన్న సీట్లు ఎన్ని, ఏ క్యాస్ట్కు ఎన్ని సీట్లు ఉన్నాయి. సో ఇది ఒక ఐడియా కోసం. అంటే మొత్తంగా ఓవరాల్గా తెలంగాణలో మస్తు సీట్లు ఉన్నాయి, మస్తు సీట్లు ఉన్నాయంటే ఏం జరుగుతుందని అంటే ఓళ్ళు 10,000 అని, ఓళ్ళు 20,000 అని, అసలు బొచ్చడి కాలేజీలు ఉన్నాయని, జిల్లాకు కాలేజీ ఉన్నాయని. సరే ఉన్నాయనుకోండి, but compare to remaining states, compare to మన పక్కనున్న తెలుగు రాష్ట్రంతో పోలిస్తే, ఆంధ్రప్రదేశ్తో పోలిస్తే తెలంగాణ సో బెటర్ మెడికల్ సీట్ల విషయంలో, ఆ కట్ ఆఫ్ల విషయంలో. ఈజీగా తెలంగాణకు ఆంధ్రాకు సరాసరిగా యావరేజ్లో 100 మార్కుల తేడా ఉంటుంది కట్ ఆఫ్. ఆడ ఓపెన్ 500 కట్ అయింది అని అంటే తెలంగాణలో 400 కట్ అవుతుంది. సో అంత డిఫరెన్స్ ఉంటుంది. రిజర్వేషన్లు కూడా అలానే ఉంటాయి. సో ఈరోజు వచ్చేసి మన టాపిక్ అర్థమైందిగా, ఎన్ని సీట్లు ఉన్నాయి అసలు తెలంగాణలో, ఈ పరిస్థితిని మనం డిస్కస్ చేద్దాం. సో దానికంటే ముందు NEET PARENT అనే వాట్సాప్ గ్రూప్ను మనం స్టార్ట్ చేసాం. సో దయచేసి కట్ ఆఫ్లు చాలా యూట్యూబ్లలో చూశారు, చాలా సందర్భాల్లో మనం కూడా వాట్సాప్లో పెట్టేశాం.
ఏది ఆ కట్ ఆఫ్లు ఎవరెవరి ప్రిడిక్షన్స్ ఉన్నాయో అవన్నీ. ఇక ఇది నిజమైద్దా, ఇది ఎంతవరకు నమ్మవచ్చు, ఇది ఏంటంటే ఏది నిజమయ్యేది కాదు, ప్రిడిక్షనే. ప్రిడిక్షన్ అంటేనే ఊహాగానాలు. సో అదొక షాంపిల్ ప్రకారం తీసుకొని చేసింది. ఇక దాన్ని పక్కకు పెట్టేసేయండి దయచేసి. ఇక కట్ ఆఫ్ గురించి మీకు తెలిసింది. ఇప్పుడు ఎంత డిస్కస్ చేసినా ఎంత పిండినా కట్ ఆఫ్ పెరగదు, తగ్గదు. ఇక ప్రిడిక్షన్స్ రావు. వాటినే తిప్పి తిప్పి కొడతా అంటారు యూట్యూబ్ వాళ్ళు. తక్కువ పని ఉన్నప్పుడు ఏం చేస్తాం, సో మళ్ళీ ఒకసారి కట్ ఆఫ్ పెడదాం. కట్ ఆఫ్ అనగానే పేరెంట్స్కి ఒక ఉత్సాహం, దీని ఏదో ఏందో చెప్తా చూస్తారు, అది ఉంటుంది కాబట్టి. సో కానీ ఇక వాట్సాప్లల్లో కట్ ఆఫ్ డిస్కషన్ను దయచేసి తగ్గించండి. దాని తర్వాత అంశాలను, సీట్లు ఎన్ని ఉన్నాయి, ఎన్ని కాలేజీలు ఉన్నాయి, ఏ కాలేజ్ ఎట్లుంది, ఏంది, మనకి ఏమేమి సర్టిఫికేట్లు కావాలి, అడ్మిషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఇట్లాంటి అంశాలని మనం రెగ్యులర్గా డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. నేను కూడా ఈరోజు కాలేజీల విషయం పెడుతున్నాను. సో రేపు వచ్చేసి సర్టిఫికేట్స్ మీద స్పెషల్ వీడియో పెడతాను. సో రేపు సాయంత్రం లేదా ఎల్లుండి యాక్చువల్గా తెలంగాణలో జరగబోయే 33 జీవో గురించి ఒక మంచి లైవ్ సెషన్ పెడదాం. మీ అందరి అభిప్రాయాలు, మన అభిప్రాయాలు ఇవన్నీ తీసుకొని అవసరమైతే, అవకాశం ఉంటే, మనకెవరైనా సహకరిస్తే, నాకు తెలిసిన వాళ్ళ దగ్గర నుండైనా మీకు తెలిసిన వాళ్ళ దగ్గర నుండైనా ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ సుప్రీంకోర్టులో హియరింగ్ కంటే ముందే ఒక బలమైనటువంటి రిప్రజెంటేషన్ తెలంగాణ విద్యార్థులకు న్యాయమైన హక్కు కోసం పోయినసారి జరిగినటువంటి అన్యాయాన్ని వివరిస్తూ ఒక రిప్రజెంటేషను ఇది కంపల్సరీ తెలంగాణ విద్యార్థుల కోసం చెయ్యాలి, లేకపోతే తెలంగాణ పేరెంట్స్ నుండి ఒక సీరియస్గా ఒక వ్యతిరేకతను ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది ఒక రిప్రజెంటేషన్ని పేరెంట్స్ అందరి గ్రూప్ నుండి మనం మన హయ్యర్ అఫీషియల్స్ కావచ్చు లేదా మినిస్టర్స్ కావచ్చు ఇచ్చేటువంటి ఒక ప్రయత్నం చేద్దాం. దానికోసం రేపు లేదా ఎల్లుండి ఒక లైవ్ ఉంటుంది. దీన్ని మ్యాక్సిమం మెంబర్స్కు రీచ్ అయ్యే విధంగా మనం రేపు లేదా ఎల్లుండి ప్లాన్ చేద్దాం. సో ఇక నీట్ గురించి మనం మాట్లాడితే యాక్చువల్గా సో నీట్లో వచ్చేసి మనకు తెలంగాణలో ఎన్ని కాలేజీలు ఉన్నాయి అని అంటే సో ఓవరాల్గా 61 కాలేజెస్ ఉంటాయి. తెలంగాణలో 61 మెడికల్ కాలేజీలు ఉన్నాయి. దీంట్లో గవర్నమెంట్ కాలేజీలే అధికంగా ఉన్నాయి. సో ఇక్కడ గవర్నమెంట్ కాలేజీలు వచ్చేసి 36 గవర్నమెంట్ కాలేజెస్ ఉన్నాయి. అయితే లాస్ట్ ఇయరే దీంట్లో ఒక 8 గవర్నమెంట్ కాలేజీలు వచ్చినాయి. లాస్ట్ ఇయర్ 8 గవర్నమెంట్ కాలేజీలు వచ్చినాయి. ఈ 8 గవర్నమెంట్ కాలేజీలకు 50-55 సీట్లు బట్టి 400 సీట్లు వచ్చాయి. సో అప్పుడు జరిగిన డిస్కషన్ ప్రకారం అంటే మన దగ్గర 50-50 ఇచ్చారు. ఎప్పుడైనా మెడికల్ కాలేజీలు ఫస్ట్ పర్మిషన్ 50-50 ఇస్తారన్నారు. కానీ వేరే దగ్గర డైరెక్ట్గా 100 సీట్లు ఇచ్చారు. డైరెక్ట్గా వేరే స్టేట్లో గవర్నమెంట్ మెడికల్ కాలేజీకి 100 సీట్స్తో ఇచ్చారు. ఇక ఏ స్టేట్ ఇదంతా పక్కకు పెడితే. సో కాబట్టి నా అంచనా ప్రకారం ఇక్కడ ఈ సంవత్సరం మరొక 50-50 పెంచితే ఇంకొక 400 సీట్లు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. పెంచుతారు, పెరిగే అవకాశం ఉంటుంది అని మాత్రమే చెప్తాం. 100% పెంచుతారు అయిపోయింది అని చెప్పలేము. సో పెరిగేటువంటి అవకాశం 400 మెడికల్ సీట్లు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది.
చాలా వరకు ఒక మెడికల్ కాలేజ్ వచ్చేటువంటి అవకాశం ఉంది 200 సీట్లతోటి. లేదా దీనికి ఒక 100 అన్న ఇవ్వచ్చు. సో 100 ఇచ్చినా ఇంకొక మెడికల్ కాలేజ్ వస్తే 100 ఇస్తే దీంట్లో ఒక 50 మనకు ఏ కేటగిరీకి వస్తుంది, కాంపిటెంట్ అథారిటీ ఏ కేటగిరీకి వస్తుంది, ఏ కేటగిరీ సీట్లో 50 వస్తాయి. అంటే నా అంచనా ప్రకారం ఒక 450 సీట్లు పెరిగేటువంటి అవకాశం ఉంది. ఈ అకాడమిక్ ఇయర్లో 2025 మెడికల్ కౌన్సిలింగ్లో KNRHSU నుండి తెలంగాణ విద్యార్థులకు కొత్తగా ఒక 450 సీట్లు మెడికల్ సీట్లు అవకాశం అవపడుతుంది. ఇక్కడ మోరోవర్ ఇంకొకటి ఏంటి అని అంటే, ఇదేమో ప్రైవేట్ కాలేజ్ అన్నాను, ఇదేమో గవర్నమెంట్ కాలేజ్ అన్నాను. ఇంకొకటి ఏంటంటే కొడంగల్లో ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గంలో ఒక మెడికల్ కాలేజీకి శంకుస్థాపన చేశారు. ఈ మెడికల్ కాలేజీకి కూడా పర్మిషన్ వస్తే ఇంకొక 100 లేదా 50 పెరిగేటువంటి అవకాశం ఉంది. 50 పెరుగుతాయా 100 పెరుగుతాయా మనం చెప్పలేం. అంటే డైరెక్ట్ ఇక్కడ అన్నిటికీ 50 50 ఇచ్చిన దీనికి 50 ఇవ్వచ్చు. లేదా ముఖ్యమంత్రి గారు నా నియోజకవర్గం దీని స్పెషల్ ఇంట్రెస్టు, అంతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ నేను చేయగలుగుతాను అని బలంగా ఏమన్నా చెప్పి దీనికి కంపల్సరీ 100 సీట్లు ఉండాలి కాలేజీ అని తెచ్చుకొని 100 తెచ్చుకుంటే మనకి ఇక్కడ ఇంకొక 100 సీట్లు యాడ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అంటే అప్పుడు 550 సీట్లు కావచ్చు. అంటే ఎంతో కొంత తెలంగాణలో సీట్లు పెరగడానికి స్కోప్ అయితే ఉంది. బట్ 100% అని చెప్పలేము. మనం అనుకున్నట్టు ఎప్పుడు కూడా జరగదు. సో పోయినసారి 2-3 ప్రైవేట్ కాలేజీలు వస్తాయన్నారు, కానీ ఉన్నాయి 2 ప్రైవేట్ కాలేజీలు పోయినాయి. మల్లారెడ్డి ప్రైవేట్ కాలేజీ నుండి, మెడికల్ కాలేజీ నుండి ప్యూర్లీగా 200 బాయ్స్ అండ్ కో ఎడ్యుకేషను, 200 గర్ల్స్. 200 గర్ల్స్ అంటే 100 సీట్లు అన్నట్టు కన్వీనర్ ఏ కోటా కింద. ఏ కేటగిరీ 100 సీట్స్ పోయినాయి, ప్లస్ కో ఎడ్యుకేషన్లో 200 సీట్లు కాబట్టి 100 సీట్లు పోయినాయి. అంటే కో ఎడ్యుకేషన్లో 100 సీట్లు పోయినాయి, ఏ కేటగిరీలోకి వెళ్ళి 100 సీట్లు పోయినాయి గర్ల్స్లోకి వెళ్ళి. అంటే మొత్తం 200 సీట్లు లాస్ అవ్వడం జరిగింది తెలంగాణ విద్యార్థులు లాస్ట్ టైం. అదొక లాస్ జరిగింది అని అంటే 33 జీవో తీసుకొచ్చారు, 4/7 జీవో ఉంది. ఈ రెండింటి కాకుండా ఏదో కోర్టులో అప్లికేషన్ పెట్టారు కదా వీళ్ళందరికీ ఇస్తామని చెప్తే అట్లా ఒక 50-60 సీట్లు మినిమం పోయాయి. అంటే ఓవరాల్ ఒక 250-300 సీట్లు తెలంగాణ విద్యార్థులు ఉట్టే లాస్ అయిపోయారు లాస్ట్ ఇయర్. సో ఈసారే దాన్ని ఫుల్ఫిల్ చేయడానికి ఎవరే పేరెంట్స్గా ఈ మొత్తం అంశాన్ని కూడా మనం గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ని కలవడం కానీ, లేదా హయ్యర్ అఫీషియల్స్ కానీ, లేదా బ్యూరోక్రసీ ఐఏఎస్లను కానీ కలవడం కానీ, కలెక్టర్లను కానీ కలిసి ఈ అంశాల మీద తెలంగాణ పిల్లలకు న్యాయం జరగడానికి, తెలంగాణలో మెడికల్ విద్యార్థులు పెరగడానికి సో మనం ఏమైనా ప్రయత్నం చేయగలిగితే ఈ కోణంలో ఆలోచిస్తే మనం కొంత విద్యార్థులకు న్యాయం చేసిన వాళ్ళు అవుతాం. ఇది కాకుండా మనం రోజు కట్ ఆఫ్ గురించి మాట్లాడడము లేదా ఎవరన్నా చేస్తే మనకు బెనిఫిట్ అవుతుందని చూస్తే ఎవ్వరు చేయరండి, అందరికీ సేమ్ ఉంటుంది. ఎవరో చేయకపోతారో నాకు వస్తా, నీకెట్లుందో నాకు అట్లే ఉంటే నాకు ఎట్లా ఇంకోటి, ఎవరో ఒకరుగా ముందడుగేసి దీని మీద ఇనిషియేట్ తీసుకొని, ఎందుకు అని అంటే మన దగ్గరనే ఆల్మోస్ట్ ఆల్ 1300 మంది 1500 మంది ఉన్నారు నా గ్రూపులలో, రెండు గ్రూపులలో. ఒక గ్రూప్లో 1025 మంది ఉన్నారు, ఇంకో గ్రూప్లో 250 మంది ఉన్నారు. సో 1300 మంది ప్యూర్లీ పేరెంట్స్, పర్ఫెక్ట్గా నీట్ ఆస్పిరెంట్స్. సో అంటే ఇదంతా ఒక ఉద్యమంలాగా ఒక లేదా కంపల్సరీ ఇది సాధించాలి తెలంగాణ కావాలని కనుక మనం చేస్తే ఇది సాధించడానికి కొంత స్కోప్ ఉంటుంది. ప్రభుత్వం మీద బిఫోర్గా మనం ప్రెజర్ చేస్తే మంచిగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది, ఫలితాలు మన పిల్లలకు చెందేటువంటి అవకాశం ఉంటుంది. సో దీంట్లో ఒక క్యాడర్ అసలే రాదండి. ఏదైతే 450, 470 లేదా 500 పైన మార్కులు వచ్చే పేరెంట్స్ ఉన్నారో మాకు ఎట్లాగో వస్తుందిలే, దీంతో మాకు వచ్చేది లేదు పోయేది లేదు అనుకుంటారు. సో వాళ్ళు కూడా ఇది తెలంగాణ కోసమని మన తెలంగాణ పిల్లలని వాళ్ళు కూడా ముందుకు రావాలి. ఎస్పెషల్లీ 400 నుండి 450 మధ్యలో ఉన్న పేరెంట్స్ అందరూ కూడా, 500 లోపు కావచ్చు, పేరెంట్స్ అందరూ కూడా వచ్చి దీని మీద ఒక రిప్రజెంటేషన్స్ వీటన్నిటి మీద పనిచేస్తే ఈ 500 సీట్లు పెరిగితే మనం అనుకున్నట్టుగా 100% 400 కట్ ఆఫ్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. లేకపోతే కట్ ఆఫ్ పెరిగే ఛాన్సెస్ కూడా ఉండొచ్చు. సో మీరు ఎవరైనా 550 సీట్లు పెరిగితే తెలంగాణలో 400 వచ్చిన ప్రతి అభ్యర్థికి సీట్ వస్తుంది ఓపెన్లో. మళ్ళీ రిజర్వేషన్లో మళ్ళీ 20 మార్కుల దాకా 30 మార్కుల దాకా తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. అంటే 370, 380 కూడా సీటు సాధించేటువంటి అవకాశాలు వస్తాయి. ఎప్పుడు ఇవన్నీ కూడా చేయగలిగినప్పుడు. సో దానికోసం పేరెంట్స్ అందరూ కూడా ఈ వీడియోను మీరు చూసిన ప్రతి ఒక్కరు కూడా మీకు తెలిసినటువంటి పేరెంట్స్ ఎవరన్నా ఉంటే, మీకు తెలిసినటువంటి నీట్ ఆస్పిరెంట్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళందరికీ కూడా షేర్ చేసి దీని మీద మనం ఏమైనా తీసుకోగలుగుతామా అనేది కింద కామెంట్లు చేస్తూ వెళ్ళండి. సో ఆ కామెంట్లన్నింటికి కూడా ఏదో ఒక సొల్యూషన్ దొరకబట్టే ప్రయత్నం చేద్దాం. దీని గురించి వాట్సాప్లో చర్చ పెట్టే ప్రయత్నం చేయండి. సో ఆ విధంగా ఏం చేయగలుగుతామంటే చూస్తే అప్పుడు మనకు ఒక ఫలితం వచ్చేటట్టు కొంచెం ఏదైనా రిజల్ట్ ఓరియంటెడ్లా పనిచేసే ప్రయత్నం చేయాలి. ఇక ఒకసారి చూడండి. సో ఇప్పటికిప్పుడు మన దగ్గర ఉన్న సీట్లు ఎన్ని అని అంటే 4090 సీట్స్ ఉన్నాయి గవర్నమెంట్ వాటిలలో. ఏది గవర్నమెంట్ మెడికల్ కాలేజీలలో. ఎన్ని గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఉన్నాయి మనకు? 36 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఉన్నాయి. సో 36 మెడికల్ కాలేజీలలోకి వెళ్ళి మనకు మొత్తం 4090 సీట్స్ ఉన్నాయి. దీంట్లో ప్రతి గవర్నమెంట్ కాలేజీల నుండి 15% ఏఐక్యూ పోతుంది. ఇక్కడ ఘోరం ఏంటంటే ఏఐక్యూలో ఒక్క సీటు కూడా మన వాళ్ళు దాదాపుగా తీసుకోరు. తీసుకుంటూ 50, 20 లోపే కావచ్చు. ఏది ఏఐక్యూలో వస్తే ఎయిమ్స్లో అట్లా వస్తే తీసుకుంటారు, లేదంటే ఏఐక్యూలో ఉస్మానియా గాంధీ వస్తే తీసుకుంటారు. ఏఐక్యూలో దాని తర్వాత ఉస్మానియా గాంధీ కేఎంసీ వీటి తర్వాత మళ్ళీ ఎక్కడ వస్తుంది? మళ్ళీ వచ్చేసి జిల్లా కాలేజీలో వస్తాయి. జిల్లా కాలేజీలలో మన వాళ్ళు తీసుకోరు. ఎందుకు? స్టేట్ కోటాకు వచ్చేసరికి మళ్ళీ వాళ్ళకు ఉస్మానియా గాంధీ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఈ ఏఐక్యూలో మ్యాక్సిమం సీట్లు ఎవరికి పోతాయంటే వేరే స్టేట్ల వాళ్ళే కొట్టేస్తారు. ఏఐక్యూలో మన వాళ్ళు చాలా తక్కువ. ఎన్ని సీట్లు ఇస్తున్నాం మనం ఆల్ ఇండియా కోటాకని అంటే 614 సీట్లు ఆల్ ఇండియా కోటాకి ఇస్తున్నాం మనం. మనకున్నటువంటి మొత్తం సీట్లు 4090కి వెళ్ళి 614 సీట్లు ఆల్ ఇండియా కోటాకి ఇస్తున్నాం. ఇక మిగిలినటువంటి సీట్లలో మనకు ఎన్ని వస్తున్నాయి ఏందనేది చూస్తే, సో మిగిలిన 3476 సీట్లు మిగులుతాయి. ఇక అంటే మనకు గవర్నమెంట్లో స్టేట్ విద్యార్థుల కోసం ఉన్న సీట్లు ఎన్ని అని అంటే 3476 సీట్లు ఉన్నాయి మెడికల్ సీట్లు. ఇక గవర్నమెంట్ కాలేజ్ అంటే ఏ కేటగిరీ బి కేటగిరీ ఉండదు, ప్యూర్లీ ఏ కేటగిరీ సీట్లే. సో దాంట్లో జనరల్లో ఎన్ని ఉన్నాయని అంటే 1200 ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ కింద ఎన్ని కేటాయించబడ్డాయి అంటే 229 సీట్లు కేటాయించబడ్డాయి. BCA 286, BCB 409, BCC 42, BCD 286, BCE 164, SC 615, ST 245. మొత్తం 3476 సీట్లు గవర్నమెంట్ కాలేజీలలో తెలంగాణ విద్యార్థుల కోసం ఉన్నటువంటి సీట్లు, ప్యూర్లీ తెలంగాణ. మన గవర్నమెంట్ కాలేజీలలో ఆల్ ఇండియా కోటాలో ఎవరెవరు ఎంతమంది సీట్లు ఉన్నాయంటే ఏక్యూలో 614 సీట్లు ఉన్నాయి. ఇది వదిలిపెడితే మొత్తం ప్రైవేట్ కాలేజీలలో, మొత్తం ప్రైవేట్ కాలేజీలు ఎన్ని ఉన్నాయి మనకు? 21 ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి. నేను మైనారిటీని కన్సిడర్ చేస్తున్నాను, ఇక్కడ కూడా మైనారిటీ సీట్లు అని చెప్తలేను. ప్రైవేట్ కాలేజీలు 21 ఉన్నాయి. ఈ 21 ప్రైవేట్ కాలేజీలలో మనకు టోటల్గా వచ్చేసి ఇక్కడ 1900 చూపిస్తున్నారు కదా, ఈ 1900 ఏ కేటగిరీ సీట్లు అన్నట్టు, మరొక 1900 B+C ఉంటాయి. అంటే టోటల్గా మెడికల్ సీట్లు ఎన్ని అవుతాయని అంటే 3800 సీట్లు ఉంటాయి ప్రైవేట్ కాలేజీలలో. 3800 సీట్లు ఉంటాయి ప్రైవేట్ కాలేజీలలో. బట్ 1900 చూపించారు కదా అని అంటే ప్రతి కాలేజీలో కూడా ఉన్న సీట్లలో ఫర్ ఎగ్జాంపుల్ 100 సీట్లు ఉంటే దీంట్లో 50% 100 సీట్స్ ఉన్నాయి అనుకుంటే దీంట్లో నుండి 50 సీట్లేమో ఏ కేటగిరీ, రిమైనింగ్ 50 ఉంటాయి, 50లో 25 ఏమో బి కేటగిరీ, 25 ఏమో సి కేటగిరీ ఉంటుంది. సో ఏ కేటగిరీ వచ్చేసి నామినల్ ఫీజుతో నడుస్తూ ఉంటుంది, అంతా 60-70 వేలు 1 lakh లోపల ఇది నడుస్తూ ఉంటుంది. సో ఇది ఆల్మోస్ట్ ఆల్ ఫ్రీ సీట్ కిందికి వస్తుంది. అందరు కూడా ఏ కేటగిరీ సీట్ ప్రైవేట్ కాలేజ్ అయినా పర్లేదని అనుకుంటా ఉంటారు. ఇక బి కేటగిరీ వచ్చేసి 13 లక్షల దాకా నడుస్తూ ఉంటుంది. సి కేటగిరీ వచ్చేసి 25 లక్షల వరకు నడుస్తూ ఉంటుంది. ఇది ఎన్ఆర్ఐ సీట్స్ అంటారు సి కేటగిరీని. సో ఇవి కాలేజీలో పోయి మాట్లాడుకుంటే బి కేటగిరీ అయితేనేమో ఏదైనా ఆన్లైన్లో అప్లై చేయాల్సిందే, కాలేజీతో మాట్లాడుకోవచ్చు, బట్ ఆన్లైన్ నుండే సీట్ కేటాయించడం జరుగుతుంది. ఏ కేటగిరీకి వచ్చేసరికి ఏ బిసిడి ఇట్లా గ్రూప్స్, జనరల్ రిజర్వేషన్స్ అన్నీ ఉంటాయి. బట్ బి కేటగిరీకి వచ్చేసరికి రిజర్వేషన్లు ఏమీ ఉండవు, లోకల్ కేటగిరీ చూస్తారు, రిజర్వేషన్స్ ఏం లేవు. తెలంగాణ విద్యార్థులు అయితే బి కేటగిరీ సరిపోతుంది. సి కేటగిరీ కింద అది ఎన్ఆర్ఐ కోటా అంటారు, ఎన్ఆర్ఐ సర్టిఫికేట్ అవన్నీ అది మళ్ళీ ఇంకో డిఫరెంట్ ఇష్యూ.
సో ఇక్కడ బి కేటగిరీలో మనకు వచ్చి ఏ కేటగిరీలో మనకు ప్రైవేట్ కాలేజీలో 1900 సీట్లు అవైలబుల్లో ఉన్నాయి. సో దీంట్లో ఓవరాల్గా ఓపెన్ ఇక్కడ ఎన్ని ఉన్నాయి? జనరల్లో 806 ఉన్నాయి. అంటే ఓవరాల్గా జనరల్ ఓపెన్ సీట్లు ఎన్ని ఉన్నాయంటే 2006 సీట్లు ఉన్నాయి. ఓపెన్ వాళ్లకు 2006 సీట్లు ఉన్నాయి. సో అలానే బీసీఏకి 419 ఉన్నాయి. బీసీబీకి 519 సీట్లు ఉన్నాయి, అంటే 600 ఉన్నాయి. కానీ యాక్చువల్గా ఇక్కడ 600 సీట్లు ఉంటే బీసీబీకి ఇక్కడ ప్రతి దాంట్లో కూడా ఈ రిజర్వేషన్లో ఉన్న వాళ్ళు కొంతమంది జనరల్లో పోయే అవకాశం ఉంటుంది. 2023వ సంవత్సరంలో బీసీబీ వాళ్లకు 1000 ప్లస్ సీట్లు వచ్చాయండి. 1000 ప్లస్ సీట్లు వచ్చాయి. ఎందుకు వచ్చాయంటే ఇక్కడ 600 ఉన్నాయి కదా సార్, 1000 ఎట్లు వచ్చాయంటే దాదాపుగా 350-400 మంది ఎక్కడ పోయారంటే ఈ జనరల్లో ఉన్నటువంటి 2006 సీట్లలో వచ్చారు. దాన్ని ఎంఆర్సీ అంటారు, దానికంతా ఇంకో సినిమా ఉంటుంది. అప్పుడు 1000 మంది వచ్చారు కాబట్టి అప్పుడు బీసీబీ కట్ ఆఫ్ కొంచెం తగ్గింది. సో మొన్న వచ్చేసరికి ఇక్కడ 800 ప్లస్ మంది మాత్రమే జాయిన్ అయ్యారు. అంటే 100 నుండి 150 మంది ఎంఆర్సీలలో తగ్గిపోయాయి వీళ్ళ సీట్లు. ఎంఆర్సీలలో తగ్గిపోవడం వల్ల పోయినసారి 850 అట్లా 900 లోపే బీసీబీ వాళ్ళు జాయిన్ అవ్వడం జరిగింది. పోయినసారి ఎవరెవరికి ప్రాబ్లం అయ్యింది అని అంటే బీసీబీ అండ్ బీసీడీలో కూడా ఎంఆర్సీ వాళ్ళలో తక్కువ పోయారు, అంటే ఓపెన్లో తక్కువ పోయారు, తగ్గాయి. ఈ రెండింటికి ఎంఆర్సీ తగ్గాయి. ఎవరికి పెరిగాయి అని అంటే ఎస్సీ వాళ్లకు ఎంఆర్సీ సీట్లు బాగా పెరిగాయి. Next at the same time BCA వాళ్లకు ఎంఆర్సీ సీట్లు బాగా పెరిగాయి లాస్ట్ ఇయర్. సో ఇది ఎక్కడ డిపెండ్ అయి ఉంటుంది అంటే ఓపెన్లో మన క్యాస్ట్ నుండి ఎంత ఎక్కువ పోతే మన రిజర్వేషన్లో అంత తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. సో ఎంఆర్సీ సీట్లు ఎవరు ఎక్కువ తీసుకుంటే ఆ క్యాస్ట్లో తక్కువ కట్ ఆఫ్ ఉంటుంది. పోయినసారి ఎంఆర్సీ ఎవరు ఎక్కువ తీసుకున్నారంటే ఎస్సీ వాళ్ళను బీసీఏ వాళ్ళు. తీసుకోవడం అంటే గుంజుకునుడో ఏదో పైరో చేసుడు ఉండదు. సో వాళ్ళ సంబంధించినటువంటి అభ్యర్థులు టాప్ మార్కులలో ఎక్కువ మంది ఉండడం వల్ల వాళ్ళు ఓపెన్లో పోవడం వల్ల రిజర్వేషన్లో వీళ్ళకి బెనిఫిట్ జరిగేటువంటి అవకాశం వచ్చింది. సో ఇది జరిగింది. సో ఓవరాల్గా మొత్తం ఎన్ని ఉన్నాయి? 1900 ఉన్నాయి. సో మొత్తంగా ఎన్ని సీట్లు ఉన్నాయని అంటే 5376 సీట్లు ఉన్నాయి. మొత్తం ప్రైవేటు కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, తెలంగాణలో 3476 గవర్నమెంట్ కాలేజీలో సీట్లు ఉన్నాయి. అట్ the same time 1900 private కాలేజీలలో ఏ కేటగిరీ సీట్లు ఉన్నాయి. ఇవి కూడా మనం ఏం చెప్తామంటే ఆల్మోస్ట్ ఆల్ ఫ్రీ సీట్లు అని చెప్తాం. ఇక మొత్తం ఎన్ని ఉన్నాయని అంటే 5376 ఫ్రీ సీట్స్ ఉన్నాయి. సో ఇప్పుడు మన తెలంగాణలో అవైలబుల్ ఉన్న సీట్ల సంఖ్య నౌ ఎంత అని అంటే ఇది ఏది జనరల్ కాలేజీలలో. ఇవి కాకుండా మైనారిటీలకు 4 కాలేజీలు ఉన్నాయి, అది సపరేటు. ఇది మైనారిటీలు కాకుండా ఓన్లీ గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ కాలేజీలలో ఫ్రీ సీట్లు అని అంటారు వీటినే. ఏ కేటగిరీ సీట్లన్నా ఫ్రీ సీట్లన్నా ఒకటే. గవర్నమెంట్లో వచ్చినా ప్రైవేట్లో వచ్చినా పెద్ద తేడాలు ఏవి ఉండవు. అంటే ఫీజు విషయాలలో నేను చెప్పేది, పేరెంట్స్ అక్కనే భయపడతారు, మెడికల్ అనగానే మస్తు ఖర్చు అవుతుంది, మస్తు ఖర్చు. సో ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. సో ఇక సీట్లు పెరిగితే అప్పుడు ఇది పెరిగే అవకాశం ఉంటుంది. మీ క్యాస్ట్లలో ఎలా వస్తుంది సార్, పోయిన సార్ ఎప్పుడు కూడా కట్ ఆఫ్లు 100% ఎక్స్పెక్ట్ చేయలేరు. ఎంఆర్సీని బట్టి కట్ ఆఫ్ తగ్గడం పెరగడం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే మనోళ్ళు ఎంతమంది ఓపెన్లో పోతారు, ఎంతమంది ఏఐక్యూలో పోతారు, ఎంతమంది ఎయిమ్స్లో పోతారు, వీటన్నిటి మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. బట్ ఒక ఐడియాకి రావడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడు రిజల్ట్స్ ర్యాంక్స్ తెలిసిన తర్వాత. మార్క్స్ తెలిసినాక ఏమీ చేయలేరండి. మార్క్స్తో కాదు ర్యాంక్స్తో డిపెండ్ అయ్యి ఉంటుంది. ర్యాంక్ తెలవాలి. సో ఆ ర్యాంక్స్ వచ్చిన తర్వాత ఏదైనా మనం మాట్లాడడానికి స్కోప్ ఉంటుంది. సో ఇది ఈ రోజు ఉన్నటువంటి వివిధ కాలేజీలలో ఉన్నటువంటి సీట్లు, వాటికి సంబంధించినటువంటి అంశాలను మనం ఇక్కడ మీకు క్లియర్గా చూపించే ప్రయత్నం చేశాం. సో మ్యాక్సిమం సీట్లు పెరగాలని ఆశిద్దాం. సీట్లు పెరిగి మనందరం కూడా పేరెంట్స్ అందరూ హ్యాపీ అయ్యే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ఆశిద్దాం. సో అందరూ కూడా కట్ ఆఫ్ల గురించి వదిలిపెట్టి what next అనే దాని మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేస్తే తెలంగాణ విద్యార్థుల సీట్లు పెంచడానికి మనమేమన్నా చేయొచ్చా, లేకపోతే వేరే రాష్ట్రాల వచ్చి మన దగ్గర సీట్లు పొందకుండా మన పిల్లలకే రావడానికి మనం ఏమన్నా చేయొచ్చా, ఆ కోణంలో ఆలోచిస్తే మంచిదని నేను ఆశిస్తున్నాను. సో మీరు, మేము, మనము అందరం కలిసి ఆ దిశగా ఆలోచిద్దామని కోరుకుంటూ మరొకసారి చెప్తున్నాను, ఈ వీడియోను మ్యాక్సిమం షేర్ చేసే ప్రయత్నం చేయండి. రేపు లేదా ఎల్లుండి, అంటే 25th May Sunday లేదా 26th Monday evening 7 o'clockకి live పెడతాము. సో అది కూడా మీకు వాట్సాప్లో ముందే ఇంటిమేషన్ ఇచ్చి లైవ్ పెడదాం. లైవ్లో డిస్కస్ చేసి ఒక కార్యాచరణగా, ఒక ప్లాన్డ్గా మనం ఒక రిప్రజెంటేషన్ ఇచ్చే ప్రయత్నం అయితే చేద్దాం. Okay, thank you one and all.